హాయ్ అండి, ఈ డ్రెస్ని రీక్రియేట్ చేయాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నానండి. ఫైనల్గా అయితే రెడీ చేశాను. ఎలా ఉందో మీరే చెప్పాలి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాండ్ పెయింట్ ఒకటి, హ్యాండ్ వర్క్ అన్నది ఎవర్ గ్రీన్ అండి. ఎప్పటికీ కూడా దాని క్రేజ్ అయితే తగ్గదు. నేనైతే కనుక నెక్కి హ్యాండ్ వర్క్, అట్లానే నడుం దగ్గర చేతులకి ట్యాజిల్స్, పెయింట్ ఉన్న ఆర్గన్జాని నేను తీసుకున్నానండి. పెయింట్ వర్క్ ఉన్నది. కాకపోతే నేను తీసుకున్న ఆర్గన్జా ఏంటంటే టిష్యూ ఆర్గన్జా, షైనీగా ఉంటుందండి. ప్లెయిన్ ఆర్గన్జా మీద కూడా పెయింట్ వర్క్ వస్తుంది. కాకపోతే నాకు ఇంకాస్త షైనీగా ఉంటే బాగుంటుంది కదా అనేసి నేను టిష్యూలో తీసుకున్నాను, టిష్యూ ఆర్గన్జాలో తీసుకున్నాను. ఫైనల్ అవుట్ఫిట్ అయితే ఇలా రెడీ చేశానండి మా పాపకి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. ఖచ్చితంగా మన పిల్లలకంటూ స్పెషల్గా రెడీ చేసుకోవాలంటే ఈ లెహంగా కాస్త బాగుంది అనిపించిందండి నాకు. ఖచ్చితంగా మీ పిల్లలకి కూడా ట్రై చేయండి. హ్యాండ్ వర్క్ బదులు మీరు ఎంబ్రాయిడింగ్ కూడా చేయించుకోండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. బాయ్.